Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి చికెన్ పచ్చడి అండి. మనకు బయట అయితే ఒక ట్వంటీ డేస్ అలా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్కి పైగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని అది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి నీట్గా కడిగి కాసేపు ఆరనిచ్చానండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో చికెన్ ముక్కలు ఒక్కొక్కటి వేసుకుంటూ ఎన్ని పడితే అన్ని వేసుకొని నేనైతే వేయించుకుంటున్నాను. తర్వాత మనకు కారం కావాలి కదా, దానికోసం ఒక స్పూన్ గరం మసాలా, మనం కారం కోసం అండి, మసాలా కారం కోసం, ఓకేనా. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను అనమాట. నేను చికెన్ తగ్గట్టు కారం వేసుకున్నాను, ఓకేనా. కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత దీంట్లో ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి తురిమి వేసుకుంటున్నాను నేనైతే, ఎండు కొబ్బరి పొడి అది కూడా ఒక టూ టేబుల్ త్రీ అలా స్పూన్స్ వేసుకున్నాను అనమాట, ఓకేనా. ఇదంతా మనకు కారంలో మసాలా కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. నేను ముందే చికెన్ ముక్కలు వేగేసరికల్లా మనం ఇదంతా కలిపి పెట్టేసుకుంటే చికెన్ వేగడం అయిపోగానే ఇది పెట్టేసుకోవచ్చు, ఓకేనా. చూడండి చికెన్ ముక్కలు వేగుతున్నాయి. చూడండి చికెన్ ముక్కలు అయిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇవి చికెన్ వేంపిన నూనె ఉంది కదా, ఆ నూనెలో నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎల్లిపాయ అయినా దంచి వేసుకోవచ్చు అనమాట, ఓకేనా. నేను ఫస్ట్ అయితే జీలకర్ర వేసి తర్వాత పేస్ట్ వేస్తాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ లేదంటే ఎల్లిపాయ పేస్ట్ మన ఇష్టం, ఓకేనా. తర్వాత ఈ ముందుగా కలుపుకున్న మసాలా కారం ఉంది కదా, అదైతే ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేయాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడైతే వేస్తామో వెల్లిపాయ పేస్ట్ అవి స్టవ్ బంద్ చేసుకోవాలి. కారం అవంతా వేసుకోవాలన్నమాట. తర్వాత ఫస్ట్ వేయించిన చికెన్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చల్ల చల్లగా అయినాక మొత్తం మనకు వేడి అనేది పోయినాక చల్లారినాక ఒక నిమ్మకాయ రసం పిండేసి పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.